సో ఈరోజు డే త్రీ ఇది. ఇక్కడ నుంచి Khairatabad and secretariat area day time ఎలా ఉంటుందో చూపిస్తా. ఇంకా అయితే మెట్రో అయితే రాలా. అందరూ వీకెండ్ కదా, సండే వల్ల అందరూ ఎక్కడెక్కడికో ప్లాన్లు అయితే ఉంటాయి. కరెక్ట్గా ఖైరతాబాద్ మెట్రో దిగిన వెంటనే దాని కిందే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్డు ఉంటుంది. డైరెక్ట్ సెక్రటరియల్ ఏరియాకి అయితే వెళ్ళొద్ది. స్ట్రైట్ రోడ్ ఇంకా హుస్సేన్ సాగర్ అండ్ బుద్ధ స్టాచ్యూ అన్నీ ఇటే ఈ రోడ్లోనే తగులుతాయి మనకన్నీ. ఇదేమో గణేష్ స్టాచ్యూ, ఇక్కడైతే నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. అండ్ ఇక్కడైతే ఖైరతాబాద్ గణేష్ టెంపుల్, ఇది అయితే గ్రంథాలయం కూడా అంట ఆల్సో ఇదంతా. సో వినాయక చవితి వస్తుంది కదా, ఆల్మోస్ట్ పనులు అయితే వర్క్ చేసి జరుగుతూనే ఉంది. అండ్ స్టిక్స్ అయితే దింపారు మరి. ఎగ్జాక్ట్గా ఇదే చూసారు కదా, విశ్వశాంతి మహాశక్తి గణపతి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అయితే ఇక్కడైతే స్టాచ్యూ అయితే తయారు చేస్తారు అంతా. ఈ రోడ్డు మనకి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. పీజీఆర్ ఇంకా ఎన్ని నెలలు పడుద్ది? రెండు నెలలు పడుద్దండి. టూ మంత్స్లో అయితే టూ మంత్స్లో అయితే కంప్లీట్ అయితే చేసేస్తారంట. అదే రా ఖైరతాబాద్ విగ్రహం అంటారు కదా, పెద్దది ఖైరతాబాద్ విగ్రహం అంటారు కదా. కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇక్కడ ఒక హోటల్ అయితే కనిపించింది. హోటల్ పేరు వచ్చేసి hotel A one tasty Darbar అంట. సో అండ్ ఇక్కడైతే మెనూస్లో మనకి ప్రైజెస్ కూడా పెట్టేశారు, సెల్ఫ్ సర్వీస్. సో ఇటు పక్కకు అన్ని కర్రీస్ అవి మొత్తం. ఫుడ్ అయితే టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది ఇక్కడ. ఈ మీల్ వచ్చి ఎయిటీ రూపీస్ కర్రీ అయితే అరేంజ్ చేశారు, పెరుగు అండ్ రసాలకైతే వీటిల్లో. ఇక తినేసి బయలుదేరుతాం. సో తినేసి జాయిగా బయలుదేరాం. అక్కడైతే స్తూపం కింద కనిపిస్తుంది కదా, సో అదైతే వింతగా బ్యాలెన్సింగ్గా రాకెట్ లాగా సైడ్ అయితే ఫిట్టింగ్ చేసినట్టు పెట్టాడు. అండ్ ఇక డైరెక్ట్ అది హుస్సేన్ సాగర్ రోడ్డు ఇదంతా. So secretary area back side ఇదంతా. సో మనం వెళ్ళాల్సిందేమో ఫ్రంట్. ఇదే బర్త్డే ఎవరిదో జరుగుతున్నట్టుంది ఇక్కడ. ఇదంతా బ్యాక్ సైడ్, ఇదంతా front Lumbini park side road ఇది. సో మనకి అటు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా లుంబిని పార్క్ అండ్ అటాచ్ అయ్యి అమరవీరుల స్తూపం అది. అది వెలుగుతున్న జ్యోతి కింద అయితే ఉంటుంది అది స్తూపంది. అండ్ మనకి ఇటు సైడ్ వచ్చేసి సెక్రటరియల్ అదే ఏరియా, ఇదంతా సచివాలయం అన్నట్టు మొత్తం సెక్రటేరియా. అండ్ అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఈ సైడే ఉంటుంది. సండే అవటం వల్ల ఈ రోడ్డు కొంచెం రష్గానే ఉంటుంది, బట్ నైట్ టైం అయితే ఎక్కువ. అది అమరవీరుల స్తూపం అయితే అంతా గ్లాస్ ఫిట్టింగ్ అనుకుంటా, మరి ఎన్ని కోట్లు ఖర్చు అయిందో దానికి తెలియదు.
ఆ లెక్కపత్రం అయితే గూగుల్లో ఒకసారి కొట్టుకోండి, మీకే తెలుస్తుంది. ఆ పక్కన సైడ్ ఆనుకున్నదంతా లుంబిని పార్కే. అది బుద్ధ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళటం అక్కడ వరకు అది. సో ఇది సచివాలయం అయితే ఇది ప్రజెంట్ అయితే ఎందుకు పని చేయట్లేదు, అలా కట్టి అలాగ ఉంచారు. కేసీఆర్ రూల్ చేసే ఫలం అయితే ఖచ్చితంగా దీంట్లోనే పరిపాలించేవాడేమో తెలంగాణ రాష్ట్రాన్ని. కాకపోతే ప్లేట్ తిరగడం వల్ల, కాంగ్రెస్ నెగ్గడం వల్ల మొత్తం సీట్ అయితే సినార్ అయిపోయింది. అందు గురించి ఇది ప్రజెంట్ విజిటింగ్ ఏరియా కింద అయితే ఇట్టారు, కానీ అంత పర్ఫెక్ట్గా అయితే ఏం లేదు. అండ్ లోపల కనిపిస్తుంది కదా, ఇది తెలంగాణ తల్లి అంట. అది అక్కడ ఫోటో పెట్టారు. అండ్ వాటర్ ఫౌంటైన్ ఉంది. అండ్ గార్డెన్ అయితే ఎక్కువ ఉంది. నాకు తెలిసి త్రిబుల్ ఆర్ సిట్టింగ్ని కాపీ కొట్టి పెట్టినట్టు అయితే అనిపిస్తుంది నిజంగా. త్రిబుల్ ఆర్ కోట కూడా ఇలాగ ఉంటుంది కదా, ఆడెవడో బ్రిటిష్ వాడి కోట, సేమ్ అదే స్ట్రక్చర్తో కట్టారు. ఇది అమరవీరుల స్తూపం అయితే. ఇక్కడ కూడా లోపల విజిటింగ్ ఉంటుంది. అది స్తూపం లాగా ఏదో డిఫరెంట్గా కనిపిస్తుంది. మీకు ఎలా కనిపిస్తుందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో సిటీ అన్నాక ఎవరికాళ్ళు బిజీ బిజీగా అయితే తిరుగుతూ ఉంటారు. అండ్ అది సో మనకి హుస్సేన్ సాగర్ బుద్ధ విగ్రహం అయితే అటు. అండ్ లుంబిని పార్క్ వెళ్ళి టికెట్లు అయితే తీసుకొని అక్కడ వరకు అయితే విజిట్ అవ్వాలి. అండ్ ఈ స్ట్రైట్ స్ట్రైట్ మనకి అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది కదా, కింద అయితే లైబ్రరీ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి అసలు మనం చదివిన చదువుకి అక్కడ ఉన్న వీటికి ఏం డిఫరెంట్ అనేది చూసుకోవచ్చు. ఇదంతా ఎన్టీఆర్ పార్కే. మన లెఫ్ట్ సైడ్ అంతా ఎన్టీఆర్ పార్కే. అంటే ఎన్టీఆర్ పార్క్ అది సవాల్, ఎన్టీఆర్ సమాధి గార్డెన్ ఇది. పార్క్ అని చెప్తారు కానీ గార్డెన్ ఇది. మరి ఎన్ని ఎకరాల్లో ఉంది ఈ సమాధి? సమాధికి కూడా ఎన్ని ఎకరాల్లో ఉంటుందని నాకు ఇప్పటికే తెలిసింది. చిన్నప్పుడు మనం స్టాంప్స్ వేసుకుంటాం కదా, అలాంటి సింబల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. అండ్ ఇవైతే మన నేమ్తో అయితే ట్యాగ్ చేస్తారు ఇవైతే. అండ్ ఈ రోడ్డు వారంతా సేమ్ అవే ఉన్నాయి. కొన్ని ఫుడ్ స్టాళ్ళు అండ్ తాగడానికి, అండ్ ఈ టాటూ లాంటి చిన్న చిన్న టెంపరీ వేసుకోవడానికి అంతా ఉన్నాయి. సండే వల్ల కొంచెం విజిటింగ్ అయితే తగ్గిందనే చెప్పచ్చు. వీకెండ్లో అంటే ఎక్కువ ఉండాలి, ఈవినింగ్ టైం అయితే ఎక్కువ అవుతుంది. మేబీ ఇదంతా పార్కింగ్. అండ్ అది ఎన్టీఆర్ పార్కింగ్ అనిపిస్తుంది కదా, మరి బయట చెప్పులు తీసి ఎందుకు వెళ్తున్నారు నాకు ఇప్పటికే అర్థం కాదు. మనం గుడికి వెళ్ళేటప్పుడే అక్కడ వరకు వెళ్తా చూపిస్తాను మీకు, షూలు చూపిస్తాను వెళ్ళేటప్పుడు. అటు మ్యాక్సిమం చెప్పులు తీసి వెళ్తున్నారు, అదే అర్థం కాదు. మరి అక్కడ టెంపుల్ ఉందో లేకపోతే ఆ సమాధిని పవిత్రంగా చూస్తున్నారు. ఆ సమాధుల దగ్గర కూడా మనం శ్మశానంలో చెప్పులు వేసుకుని వెళ్తాం మ్యాక్సిమం. అలాంటిది అక్కడ చెప్పులు తీసేసి వెళ్ళడం అనేది కొంచెం హాస్యాస్పదంగా ఉంది నాకైతే, చాలా వింతగా కూడా ఉంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. అసలు ఇంట్రెస్టింగ్గా అక్కడ చెప్పులు తీయడానికి గల కారణాలు ఏంటి అడుగుదాం మ్యాక్సిమం. ఇదంతా పార్కింగ్ ఏరియా. అండ్ స్టాచ్యూ ఒకటి అండ్ ప్రసాద్ ఐమాక్స్ కూడా ఇటు సైడే ఉంటుంది. ఈ వీడియోలో మ్యాక్సిమం అన్నీ కవర్ చేసుకుంటూనే వెళ్తాం. సో ఇటు సైడ్ అన్నీ ఫుడ్ స్టాల్ అయితే ఎక్కువ ఉన్నాయి. దాదాపు ఇంకా దగ్గరికి వచ్చేసరికి స్టాచ్యూ దగ్గరలోనే ఉన్నాం. అది ఐమాక్స్ కానుకొని కట్టారు, ఏంటో అదే అర్థం కాదు. సెక్రటరీ ఏరియాలో పెట్టచ్చు, సచివాలయం ఏరియాలో, కానీ ఈ మూలకి ఇసిరేసారు ఎందుకో తెలియదు బొమ్మనే. సో ఎగ్జాక్ట్గా బొమ్మ దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఏమో ఎంట్రన్స్ ఉంటుంది అనుకుంటా, అదిగా అక్కడ సెక్యూరిటీ రూమ్ ఉంది, ఇక్కడ సెక్యూరిటీ రూమ్ ఉంది, కానీ ఇక్కడ ఎవరూ లేరు సీసీ కెమెరాలు తప్పించి. సో లోపలికి అయితే డోర్ తీసే ఉంది, మీరు చూసుకోవచ్చు. ఓపెన్లోనే ఉంది, కానీ బొమ్మ దా కింద లైబ్రరీకి వెళ్దామంటే ఎటువంటి లేదు. మరి మరి సెక్యూరిటీస్ కూడా ఇక్కడ కూర్చొని అయితే ఎవరు లేరు. ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగి వెళ్ళిపోలే ఎక్కువ ఉన్నారు. అదొక డిసప్పాయింట్ ఉంది. లోపలికి వెళ్ళి ఏమైనా బుక్స్ చూసుకుందామంటే ఏదీ లేదు. అండ్ తెలియదు, చూద్దాం, ఎవడో కూడా వస్తే అడుగుదాం. సో అది ఓపెన్ చేసి లేదని చెప్పి ఇంకా ప్రసాద్ ఐమాక్స్ ఈ ఓపెన్ గ్రౌండ్ అయితే ఉంది. అందరు క్రికెట్ ఆడుకుంటున్నారు చక్కగా. అండ్ ఐమాక్స్కి అయితే జాయిగా వెళ్ళి చూసి ఇంకా బుద్ధ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తాం. అండ్ అక్కడ గ్రౌండ్ ఏమీ లేనట్టుంది, అందరూ ఇక్కడ ఆడుకుంటున్నారు. అండ్ ఇది మెయిన్ రోడ్ వచ్చేసి. సో ఇది ఐమాక్స్. సో ప్రసాద్ ఐమాక్స్కి అయితే సరదాగా ఎంట్రీకి వెళ్ళి తిరిగి అయితే కాసేపు ఉండి వెళ్ళిపోవచ్చు. ఎక్కువ రివ్యూలు చేసేది అయితే ఇదే ఉంటాయి.
టాయిలెట్స్ ఉన్నాయని అడగరా. చెప్పు, మా వాడు అమీర్పేట నుంచి వాష్రూమ్ వాడుకుంటా.
సో మొత్తం అయితే కమర్షియల్ జోన్ ఇదంతా.
ఇప్పుడు కొడుతున్నారు.
ఇది ఐమాక్స్లో సెకండ్ ఫ్లోర్ ఇది వచ్చేసి. అండ్ ఇక్కడ గేమింగ్ జోన్, మూవీస్ స్పాట్ ఉంది. తీసుకుని వెళ్తున్నారు.
తీసుకోగలరా?
సో ఫైనల్గా అయితే ఇక్కడ నుంచి అయితే కంప్లీట్ అయిపోయింది. ఐమాక్స్ కూడా లోపలికి వెళ్ళి మొత్తం అన్నీ తిరిగాం. సో సినిమాలు అయితే ఏమీ లేవని ఇంకా చూడకుండా బుద్ధుడి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. మా తాత బుద్ధుడు అంటే మా తాత దగ్గరికి అయితే వెళ్తాం. అండ్ ఇక్కడ నుంచి అయితే ఇదంతా ఐమాక్స్, ఎక్కువ షూటింగ్లు అండ్ రివ్యూస్ చేసేది అయితే ఈ సైడ్ నుంచే మోస్ట్లీ. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఏమీ లేదు, మొత్తం ఖాళీగా అయితే ఉంది. సో మా పక్కనే మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి కూడా ఉంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ వేరే దిక్కు అయితే వెళ్ళాలి.
ఎంట్రీ లేదా?
సో ఇది ప్రజెంట్ అయితే రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుందంట. లోపల మ్యూజియం గట్రా అయితే చేస్తున్నారు. అండ్ ఇంకా త్రీ మంత్స్ అయితే టైం పడుతుందని అయితే చెప్పారు. ఇది డిసప్పాయింట్ ఇది. అందరూ ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా అసలు మన తాత దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి తాతే దిక్కు మనకి.
సో ఫైనల్గా అయితే మ్యూజియంకి ఇంకా త్రీ మంత్స్ అంటే మ్యాక్సిమం ఆగస్ట్లోను సెప్టెంబర్లో అయితే లాంచ్ చేయొచ్చు. అండ్ వచ్చిన పని అయితే అది కాదు, యాక్చువల్గా తాత దగ్గర కూడా ఒక రౌండ్ వేసి అటు నుంచి అయితే మొత్తం తిరిగి అయితే వెళ్ళొచ్చు. సో ప్రజెంట్ చాలామంది అయితే ఇక్కడ ఫోటోలో దిగి బయట నుంచి తీసుకుని వస్తున్నారు. ఇందులో ఇంత టైం పట్టిందంటే పార్టీ కూడా చేంజ్ అయింది. అండ్ అంతేకాదు కొన్ని పాలిటిక్స్ కూడా ఉంటాయి కదా, దానివల్ల కూడా సమ్ లేట్ అయితే అయ్యిందని అయితే మనం అనుకోవచ్చు. సో మన పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఆలోచించవచ్చు. అంటే వీటికి మళ్ళీ బడ్జెట్ పెట్టుకుంటాం, మళ్ళీ కొత్త బిల్లులు జనరేట్ చేసుకుంటాం అని. లోపలైతే మ్యూజియం అయితే రెడీ చేస్తారంట. మ్యూజియం అంటే మ్యాక్సిమం లైబ్రరీ, మన రాజ్యాంగ రాజ్యాంగానికి సంబంధించి ఉంటాయి. సో ఇక్కడ నుంచి అయితే హుస్సేన్ సాగర్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి కవర్ చేసుకొని రావచ్చు. సో ఇక్కడ నుంచి అయితే ఊరు నుండి అడుగురా. సో ఇక్కడ నుంచి అయితే హుస్సేన్ సాగర్ అటు పక్క అయితే వెళ్ళాలి.
నువ్వెవడో చెప్పాను నువ్వెవడు చెప్పాను వన్ ఆఫ్ the best content ఇచ్చావు విక్కీ బాయ్ అప్పుడు.
ఇవన్నీ మురికి నీళ్ళే, హైదరాబాద్లో మురికి నీళ్ళంతా ఇక్కడే వస్తాయి.
అదిగో అదిగో అక్కడ బుద్ధిగా నుంచున్నాడు దొంగ.
ఎవరు?
సుభాష్ చంద్రబోస్ కదా ఇక్కడే ఉన్నారు కాబట్టి.
సో మొత్తం హైదరాబాద్ డ్రైనేజీ మొత్తం ఇక్కడే తిరిగిద్ది. అండ్ వినాయక చవితి వచ్చిందంటే ఈ వారంతా విగ్రహాలే పడేసి ఉంచుతూ ఉంటారు. ఈ వ్యూ పాయింట్ అయితే బాగుందిరా. సో ఇప్పుడు మనం వెళ్ళాల్సింది అయితే మా తాత దగ్గరికి అయితే ఆ బోట్లు ఎక్కి దగ్గరికి అయితే రీచ్ అవ్వాలి. ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి ఖచ్చితంగా తాత దగ్గరికి వెళ్ళాల్సిందే, లేకపోతే అటు మా నాన్నగారు కూడా ఫీల్ అవుతారు. సో అక్కడికైతే రీచ్ అవుదాం. లుంబిని పార్క్ వెళ్ళి టికెట్ తీసుకొని అక్కడి నుంచి అయితే రెడీ అవ్వాలి. సో మ్యాక్సిమం రోడ్డు మొత్తం బిజీ బిజీగా ఈ చార్జ్తో అది కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి ఎక్కి దిగి ఇక్కడ నుంచి మళ్ళీ మనం అలా స్ట్రైట్గా చాలా దూరం అయితే వెళ్ళాలి. అండ్ అలాగా మూల చేరుకున్న తర్వాత అక్కడికైతే వెళ్ళాలి. సో మనం కరెక్ట్గా త్రిబుల్ ఆర్ కోట దగ్గరకు వచ్చాము, సెక్రటరీ ఏరియా. మీకు సేమ్ త్రిబుల్ ఆర్ సినిమాలో ఎలా ఉంటుందో యాజ్ it is అలాగే ఉంటుంది. వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది. మీరు త్రిబుల్ ఆర్ సినిమాలో చూసినట్టు విధంగానే ఉంటుంది, సేమ్ అదే మోడల్తో తయారు చేపించినట్టు అయితే అనిపిస్తుంది నాకు. అదిగో ఆ సింహాలు ఉన్నది అండ్ అది సెక్రటరీ ఏరియా మొత్తం అదంతా పార్క్ గ్రౌండ్, ఎన్టీఆర్ జంతువులతో పోరాడిన సీన్లా అనిపిస్తుంది మీకు గార్డెన్ చూస్తే ఎగ్జాక్ట్గా. సో ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ వరకు చేరుకున్నాం, ఎలాగోలాగ చేరుకున్నాం. కానీ లోపలికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి, సండే కాబట్టి ఎక్కువ లెంతీగా అయితే ఉండదు. ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ గేట్. ఇది అక్కడ సెక్యూరిటీ ఉన్నారు, లోపలికి అయితే అలవ్ లేదు. అండ్ వీడియో పర్మిషన్ కూడా ఎవరు.
అదే బెంజ్ గారు. సో ఇక్కడైతే ఘాట్స్ కూడా పైన వాచ్ టవర్స్ ఉన్నాయి కదా, ఆ టవర్స్లో ఉంటాయి. మనం స్ట్రైట్గా అది బిర్లా మందిర్. సో ఇక్కడ సెక్రటరీ ఏరియా ఉంది కదా, ఇక్కడైతే పేరైతే రాశారు అంబేద్కర్ అని. అది అదిగో ఆ మూలకైతే వెళ్ళిపోవాలి. ఆ మూలకి వెళ్ళిపోతే ఆయన విగ్రహం అక్కడ ఉంది. మరి పేరు ఎక్కడెట్టి బొమ్మ అంత దూరం పెట్టడం ఏంటో నాకు అదే వింతగా విచిత్రంగా ఉంది. పేరు ఇక్కడ ఉన్నప్పుడు బొమ్మ కూడా ఇక్కడ ఉండాలి ఎగ్జాక్ట్గా, కానీ బొమ్మ అనేది ఇక్కడ లేదు. సో రోడ్ సైడ్ అయితే ఎక్కువ పీచు మిఠాయి టేస్ట్ అంటే చూడు.
తీసుకుంటావా?
సో మ్యాక్సిమం సండే వల్ల ఫుల్ రష్ అయితే ఉంది. అంటే సండే కాబట్టి వీకెండ్ టైమ్స్లో అయితే ఎక్కువ అయితే ఇటు లుంబిని పార్క్ అండ్ విజిటింగ్ అయితే ఎక్కువ వస్తూ ఉంటారు. చూపిస్తే ఎలా ఉన్నారో మా ఫ్రెండ్ అయితే టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారు. Each one twenty rupees entry, only ఎంట్రీకి twenty rupees పడుతుంది.